ఓం నమో వెంకటేశాయ. గోవిందమాల భజన మండలి సభ్యులకి, దైవ స్వరూపులకి అందరికీ కూడా ప్రణామాలు. కార్తీక మాసం కృష్ణపక్షం శనివారం రోజు ఒక సత్సంగాన్ని, ఒక భగవత్ కార్యాన్ని, శ్రీ వెంకటేశ్వరుని యొక్క దివ్య లీలా వినోదాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలంటే కోరికలతో పూజించవచ్చు. అవి మాల వేసి పూజించినా మాల వేయకుండా పూజించినా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. కానీ మాల వేసి భగవంతుని ఆరాధించడం అంత సులభ సాధ్యం కాదు. భగవంతుడు మనసు యందు నిలబడాలి అంటే స్వామివారి యందు మనసు బాగా స్వామివారిని గురించి తెలుసుకోవాలనే తపన మీ మనసులో బయలుదేరాలి. ఎప్పుడైతే మీ మనసులో వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య వైభవాన్ని, ఆ జగన్మోహన రూపాన్ని, ఆ దివ్య పాదార విందాలని 10 మందికి తెలియజేయాలని తపన పడతామో అప్పుడే స్వామివారు మన మనసులో కూర్చుంటారు. వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి అంటే భవిష్యోత్తర పురాణంలో పరమశివుడు ఒక మాట చెప్పారు. అది కూడా పార్వతీదేవికి చెప్తున్నాడు. పార్వతీదేవి జ్ఞానప్రసూనాంబగా పరమశివునితో ఒక మాట చెప్తుంది. స్వామి, సత్ఫలితమై తత్తుల్యమై ఏ స్వామి వ్రతం చేస్తే ఈ కలియుగంలో మానవులకు మనశ్శాంతి, కోరికలు, కలికల్మషాలు నశిస్తాయో, కోరికలు తీరుతాయో, సకల గ్రహదోషాలు నశిస్తాయో, ఏ స్వామివారి యొక్క వ్రతం తెలుసుకోవడం వల్ల ఈతి బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయో, మనశ్శాంతి లభిస్తుందో అటువంటి వ్రతం గురించి నాకు తెలియజేయండి స్వామి అని ప్రార్థిస్తుంది పరమశివుని. ఆ తల్లే జ్ఞాన ప్రసూనాంబ, శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడైనటువంటి పరమశివుణ్ణి. అప్పుడు పరమశివుడు పార్వతీదేవితో ఒక శ్లోకం చెప్తాడు. ఏకాదశీ వ్రతం చాపి పుష్కరణీ స్నానం స్వామి దర్శనం మహాప్రసాద స్వీకారం సద్గురు పాదసేవనం అత్యంత దుర్లభం పార్వతీ అంటాడు. పార్వతీ, ఏకాదశి వ్రతం చేయాలి అంటే 24 ఏకాదశులలో ఏ ఏకాదశి పరమ పవిత్రమైనదిగా మీ మనసులో భావిస్తారో, అంటే వైకుంఠ ఏకాదశే కదా. 24 ఏకాదశులలో గొప్ప ఏకాదశిగా మనం భావించేది. ఈ ఏకాదశి నాటికి పక్షం రోజులంటే 15 రోజులు, మాసం రోజులంటే 30 రోజులు, 7 వారములంటే 49 రోజులు. ఇలా వ్రతం చేయాలి అంటే వ్రతం ఎలా చేయాలి స్వామి అని అడిగితే, సూర్యోదయానికి మందే నిద్రలేసి ఆ స్వామివారి యొక్క పాదాల దగ్గర కొన్ని పుష్పాలు సమర్పించి దీపారాధన చేసి స్వామివారికి పండు, పుష్పము, ఫలము ఏదో ఒకటి సమర్పిస్తే స్వామివారి మిక్కిలి సంతసిస్తారు. అలా ఒక మండల కాలం, ఒక 49 రోజులు సూర్యోదయానికి ముందే నిద్రలేసి పుష్పాలు అర్పించి భగవంతుని ప్రతిరోజు సూర్యోదయానికి ముందే గోవిందనామాలు చెప్పుకొని సూర్యాస్తమయం లోపల ప్రదోష వేళ కూడా ఈ కార్తీక మాసము అంటే దామోదర మాసము, శివకేశవులకి ఇద్దరికి కూడా ప్రీతి అయిన మాసము కాబట్టి ఈ మాసములలో మనం వ్రతాన్ని ఆరంభిస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుందని భవిష్యోత్తర పురాణంలో పార్వతీదేవికి పరమశివుడు చెబుతున్నాడు. ఈ యొక్క కార్తీక మాసం దామోదర మాసంలో ప్రదోష వేళ పార్వతీ సహితుడైనటువంటి పరమశివుడు నందివాహనారూఢుడై అసుర సంధ్య వేళ ఈ సమస్త జగత్తునంతా కూడా ప్రదక్షిస్తూ పర్యవేక్షిస్తూ ఉంటాడు. ఆ సమయంలో అకాల నిద్ర, అకాల భోజనము, మైథునములో పాల్గొనకుండా మాల వేసి ఆ అసుర సంధ్య వేళ బాగా స్నానమాచరించి దీపారాధన చేసి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని బాగా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఏకాదశి వ్రతకు 49 రోజులు గాని మాల వేసి ఆరాధన చేస్తే అది ఏకాదశి వ్రతం చాపి. ఏకాదశి నాటికి అంటే దశమి నాటికి మనం తిరుమల చేరేటట్లు నడుచుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్ళి పుష్కరంలో స్నానం చేసి ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క విమాన వెంకటేశ్వర స్వామికి ఎదురుగా మన ముడుపులన్నీ కూడా దించి అక్కడ విమాన వెంకటేశ్వర స్వామికి శిరస్సు వంచి నమస్కరించి ఆ ముడుపులను స్వామివారికి సమర్పించి వెంకటేశ్వర